అందరికీ నమస్కారం. కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది వరి సాగు ఇరవై ఐదో రోజుకు రావడం జరిగింది. ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయింది. మనకి సెప్టెంబర్లో వరి కోతలు, సెప్టెంబర్లోనే వరి వంగడం మళ్ళీ సీడ్స్ కోసం మనం చేయడం జరుగుతుంది. అది ఇది కేవలం సీడ్ పర్పస్ కోసమే మనం వేయడం జరిగింది.
సీడ్ రిలీజ్,
కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది తెలంగాణ సోనా రైస్ పర్పస్ కోసం రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఎన్ని వరి రకాలు వేస్తానే ఉంటాము, కొన్ని రకాలు కొన్నిట్లకే ఇప్పుడు సీడ్ పర్పస్ కోసం కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది కావాలని రోజుకి ఇరవై మంది ముప్పై మంది ఫోన్లు చేయడం జరుగుతూ ఉంది. సీడ్ అవుట్ ఆఫ్ స్టాక్ అందుబాటులో లేనందువలన ఎవరికి పంపించలేకపోతా ఉన్నాం మనం. కానీ మన మనకి సెప్టెంబర్లో వస్తుంది. ఇంకా అంతే, ఇంకొక నూట ఇరవై నూట ముప్పై రోజులు మనం ఓపిక పడితే కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది సీడు రావడం జరుగుతుంది మనకి. Harshath Vihar team. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఐదో రోజు. మేము చెప్తా ఉంటాం ప్రతిరోజు, మాకు నారాధేసే టైంలో ఒక పండగలాగా ఒక సంబరం లాగా ఎంతో సంతోషంగా చేసుకుంటాం. ఎందుకంటే చూడండి, ఆరు వర్కులు జరుగుతుంది ఈరోజు. నారు పెరగడం, నారా తీయడం, దుక్కు దున్నడం, నారు మోయడం, కైలు బాగు చేయడం అన్నీ జరుగుతాయి.
నీటిపారుదల శాఖ అది కూడా జరుగుతుంది.
అన్నీ జరుగుతాయి. అందరూ సంతోషంగానే చేస్తున్నారు, ఇష్టంగా చేస్తున్నారు. ఇంటికాడంటే ఎన్నెన్నో బాధలు ఉంటాయి, కానీ కైలు పొలంలోకి వచ్చి ఈ పని చేసుకుంటే సంతోషంగా ఒకరికొకరు ఆనందంగా మాట్లాడుకుంటా నవ్వుకుంటా సరదాగా చేస్తాం. అదే అనమాట పండగ. అదే ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో విధంగా ఏదో కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి అవి బాధల గురించి. కానీ పొలంలోకి వచ్చి అన్ని బాధలు మర్చిపోయి చూడండి ఎంత ఇష్టంగా, ఎంత నవ్వుకుంటా, ఎంత జాలీగా చేస్తాం. అదే మాకు పండగ అనేది నేను చెప్పేది. అదే మేము చేల పనులు చేస్తున్నప్పుడు ఇష్టంగా, ఆనందంగా, సంతోషంగా చేస్తున్నాం. సంతోషంగా ఉండాలంటే
Unlimited energy, unlimited energy అంటే ఇంకా దానికి.
హుషారు అనేది బాగుంటది. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు ఏ రంగం వాళ్ళైనా సరే వృత్తినే దైవంగా భావిస్తూ వృత్తినే ఇష్టపడి ముందుకు పోతే ప్రతి ఒక్కరూ విజేతలే.
అందుకే.